సాగినటువంటి మార్కెట్ యార్డ్ గౌరవ చైర్మన్ గారు మరి మల్లయ్య సార్ గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియజేయాలి. కె మల్లయ్య ఈ చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం గావించడానికి మరి 4 రోజుల పాటు ఈ కార్యక్రమానికి వెన్నంటి ఉన్నారు. అలాగే గోనెగండ్ల మండల తెలుగుదేశం కన్వీనర్ గారు తిరుపతి నాయుడు గారు, హెచ్ ఖైరవాడి సింగిల్ విండో అధ్యక్షులు తిమ్మారెడ్డి గారు, గోనెగండ్ల సింగిల్ విండో అధ్యక్షులు ఎస్వి రామాంజనేయులు గారు, అలాగే వెంకటరమణ గారు, రంగస్వామి నాయుడు గారు, అచ్చుగట్ల ఫక్రుద్దీన్ గారు, బేతాల బడసాహెబ్ గారు, లింగన్న గారు, ఐరన్ బండ నజీర్ గారు, అలాగే చాకలి నరసింహులు పెద్దనెల్టూరు వారందరూ కూడా ఈనాటి కార్యక్రమాన్ని ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా మరి చక్కటి కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తూ ముందుకు సాగుతున్నారు. మరి
ప్రహ్లాదరావు గారి అబ్బాయి స్టేజ్ దగ్గర రావాలి. ఎక్కడున్నా
ప్రహ్లాదరావు గారి కుమారుడు వారి వేదిక దగ్గరికి రావాల్సిందిగా వారిని సగౌరవంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. పూజా కార్యక్రమం గట్టిగానంటే చెప్పండి, పూజా కార్యక్రమం బయటే అనే విషయాన్ని ఒకసారి. చాలా బరువు ఉంటాయి స్పీకర్లు, నెత్తుల పైన పడతాయి సార్, అటుపక్క వెళ్ళండి సార్, వాళ్ళని తిప్పండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బంకు మీది గారు. ఏ బాబా ఎలక్ట్రీషియన్ ప్రదర్శనలో ఉన్నటువంటి జత, మంచి కాంపిటీషన్ జత బాబు, హెవీ కాంపిటీషన్ జత ఈ జత కూడా. ఏ బాబు మారుస్తావా, దీనికి ఏం మారుస్తావు చూడు ఒకసారి.
వారి తనయుడు శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఒంగోలు ఎద్దుల ప్రదర్శన ఇంత రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. జిల్లా కంబైన్ శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లె గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి కంబైన్ జత సిద్ధంగా రావాలి. వెనుకబడి ఉన్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 12 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని బంకు మీద దర్శిత్ రెడ్డి గారి ఎడ్ల జత 4 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో కేవలం 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు.
స్థానిక శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు భాస్కర్ల చంద్రశేఖర్ అన్నగారి అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించిన ఎమ్మిగనూరు పట్టణ వ్యాపార సంఘము మరియు చాలామంది ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ ఇంత ఘనంగా జరుగుతున్నందుకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. బంకు మీద దర్శిత్ రెడ్డి గారి ఎడ్ల జత 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న రాచమల్లు సాన్వికారెడ్డి కంబైన్ బీరం బుల్స్ జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 7 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 7 సెకండ్లు వెనకబడి ఉన్నారు. అడుగుల దూరాన్ని బంకు మీద దర్శిత్ రెడ్డి గారి ఎడ్ల జత 6 నిమిషముల 48 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
ఏడవ round. Hemant bulls like share comment.
కొంతమంది లైవ్ కట్ అవుతుందని చెప్తున్నారు, వాళ్ళకి సమాధానం చెప్పండి.
Like share comment Hemant bulls.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న బంకు మీద దర్శిత్ రెడ్డి గారి ఎడ్ల జత 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరం బుల్స్ వారి కంబైన్ జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. కేవలం 2 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు.
తిరిగిపోతారు. ఒక్క నిమిషం అందరు దించండి సార్, సహకరించాలి.
ముందంజలో కొనసాగుతున్నారు.
రౌండ్ 4 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి 9వ రౌండ్ లో 4 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని బంకు మీద దర్శిత్ రెడ్డి గారు, కొప్పనూరు గ్రామం, చెన్నంబాయి మండలం, వనపర్తి జిల్లా వారి ఎడ్ల జత 11 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్ లో 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే ఆ రికార్డు బ్రేక్ చేస్తారేమో చూద్దాం. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. బంకు మీద దర్శిత్ రెడ్డి గారి ఎడ్ల జత 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బీరం బుల్స్ వారి జత కన్నా ఈ జత 12వ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? సమయం 4 నిమిషములు 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 14వ రౌండ్ లో 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
తీసుకోవాలి కొన్ని 10 అటుపుట్లే కాకుండా.
సమయం 3 నిమిషాలు మాత్రమే. చివరి 3 నిమిషాలు.
మాత్రమే.
అదా తినరా, ఆకలి అవుతుంది.
ప్రస్తుతానికి మేము మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా తిరగాలి. 123 అడుగుల 9 అంగుళాల దూరం లాగాలి. సమయం ఉంది మరి మల్లకల గారు. సమయం ఉంది మరి ఎల్లమ్మ గారు. వెనక హెవీ కాంపిటీషన్ ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు కూడా బ్రేక్ అయింది. సమయం ఒక్క నిమిషం. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4800 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. గత సంవత్సరం రికార్డు కూడా బ్రేక్ చేశాయి. 10 సెకండ్లు మాత్రమే. మీకు సమయము పూర్తయినది.